Welcome to ISR9 news. దివ్యాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. శాసనసభ్యులు శ్రీ శ్రీరాం రాజగోపాల్ తాతయ్య దివ్యాంగులతో కలిసి భోజనం చేసిన ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య డిసెంబర్ 3 ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలో సీతారాంపురంలో ఎంపీపీ స్కూల్లో గల భవితా కేంద్రం దివ్యాంగులతో ఎన్టీఆర్ జిల్లా సమగ్ర శిక్ష అభియాన్ వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు అండ్ ఏపీ పిఎస్సి సభ్యులు అండ్ టీడీపీ జాతీయ కోశాధికారి శ్రీ శ్రీరాం రాజగోపాల్ తాతయ్య, మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రం రావు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కన్నెబోయిన రామలక్ష్మి, గొట్టె నాగరాజు, సంగెపు బుజ్జిబాబు, సూర్యదేవర రాంప్రసాద్, షేక్ మదార్ శ్రీనివాస్, దాచపల్లి శ్రీనివాసరావు, సూరా సతీష్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శివరాం నాయక్, ప్రత్యేక విద్యా వనరుల ఉపాధ్యాయులు Udayalakshmi, Janaki, care giving volunteer Nagamani, Gonuguntla Dhanunjay, పెద్ద ఎత్తున తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగులకు ఇటీవలే నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
విచ్చేసిన ఎమ్మెల్యే గారు శ్రీ శ్రీరాం రాజగోపాల్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. శ్రీరామ్ సుబ్బారావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఎస్ఎంసీ చైర్మన్ సంతోషి రాణి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మేడం ఒక్కొక్కటి మేడం శ్రీమతి రామలక్ష్మి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వార్డు కౌన్సిలర్ రామలక్ష్మి మేడం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. బుజ్జిబాబు గారు, కౌన్సిలర్ బుజ్జిబాబు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గొట్టే నాగరాజు గారు, కౌన్సిలర్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సూర్యదేవర రాంప్రసాద్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. షేక్ మదార్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు శివరాం నాయక్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. లిటిల్ ఏంజల్స్ ప్రిన్సిపల్ సార్ శ్రీనివాస్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే స్మైలీ హాస్పిటల్ సార్ దాచేపల్లి శ్రీనివాస్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
బాగా చేస్తున్నారు.
ఆహా, వాళ్ళు వేస్తుంటే వాళ్ళు చూసి వాళ్ళు వేస్తున్నారు.
హీరో హోండా బండి మీద పోరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడు, రిప్లై కోసం చెప్పులెనక తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహా గుర్రం పట్టడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటి మహా పోయో గుర్రం పట్టడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.